ఉత్తరాంధ్రలోనే ప్రఖ్యాతిగాంచిన అనకాపల్లి వేల్పుల వీధి శ్రీ గౌరీ పరమేశ్వర్ల జాతర మహోత్సవం ఈ నెల ఇరవై నాలుగున శనివారం అత్యంత ఘనంగా నిర్వహించనున్నట్లు ఉత్సవ కమిటీ అధ్యక్షులు గరికి వెంకట్రావు పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా అనకాపల్లి వేల్పుల వీధి శ్రీ సీతారాముల కళ్యాణ మండపంలో ఉత్సవ కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు గరికి వెంకట్రావు, ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ వేల్పుల వీధి శ్రీ గౌరీ పరమేశ్వర్ల జాతరకు నూట డెబ్బై రెండు సంవత్సరాల చరిత్ర ఉందన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలోనే వినూత్న రీతిలో నిర్వహించే ఏకరాత్రి సంబరంగా వేల్పుల వీధి గైరమ్మ సంబరానికి ప్రత్యేకత ఉందన్నారు. ఈ ఉత్సవాన్ని తిలకించడానికి ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి భక్తజన సందోహం వస్తుంటారని తెలిపారు. కాగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని కొన్ని శాఖల సమన్వయంతో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని వెల్లడించారు. అలాగే మాజీ మంత్రివర్యులు, స్థానిక M L A Konathala Ramakrishna, M P C M Ramesh, మాజీ మంత్రి Dadi Veerabhadrarao, A P urban finance and infrastructure chairman Peela Govinda Satyanarayana, Janasena party Anakapalli నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, పట్టణ ప్రజలు, భక్తులు, స్థానిక పెద్దలు సహాయ సహకారాలతో ఈ ఉత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ జాతరను పురస్కరించుకుని భారీ స్టేజ్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే పెద్ద ఎత్తున నేలవేషాలు, భయంకర పులివేషాలు, కోలాటాలు, తప్పెడగుళ్ళు, సాముగరడీలు, కేరళ డాన్సులు, ఆర్కెస్ట్రాలు, బుర్రకథలు, మందుగుండు సీతారామయ్య అతి భారీ బాణాసంచా హంగామా, కళ్ళు మిరుముట్లు గొలిపే కలకత్తా డిజిటల్ లైటింగ్ సెట్టింగ్లు జాతరకే ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయని తెలిపారు. అలాగే ఈ జాతరను పట్టణవాసులంతా విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ కార్యదర్శి నానేపల్లి రవికుమార్, ఉపాధ్యక్షులు పెదిరెడ్ల నాగు, నరిశెట్టి చిన్న, కోశాధికారి పోతల వెంకటరమణ, సహాయ కార్యదర్శి వేముల పాపయ్య శెట్టి, పద్మనాభుని శంకర్, ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మాజీ మున్సిపల్ కౌన్సిలర్, వేల్పుల వీధి గౌరీ పరమేశ్వర దేవాలయం తాలూకా ఉత్సవ కమిటీ అధ్యక్షుని, వీళ్ళంతా కూడా మా ఉత్సవ కమిటీ తాలూకా సభ్యులు. తేదీ ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఆరు శనివారం నాడు అనకాపల్లి వేల్పుల గౌరీ పరమేశ్వరుల మహోత్సవము అతి భారీగా నిర్వహించడం గురించి ఏర్పాట్లని పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. అది గత నూట డెబ్బై సంవత్సరాలు నూట డెబ్బై రెండు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వేల్పుల గౌరీ పరమేశ్వరుల ఉత్సవం అతి భారీగా నిర్వహించటకు భారీ లైటింగ్ సెట్టింగ్లతో, స్టేజీ ప్రోగ్రాంలతో, నేలవేషాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో నిర్వహించటకు సన్నాహాలు పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ప్రజల మంది కూడా శనివారం నాడు ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు అవుతారని చెప్పి కోరుకుంటున్నాం. అదే మాదిరిగా తేదీ ఇరవై నాలుగు శనివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకు రథయాత్ర ప్రారంభమై అనకాపల్లి పట్టణంలో ఉన్నటువంటి పురవీధులన్నీ కూడా తిరుగుతూ ఆదివారం రాత్రి రెండు గంటల వరకు కూడా పట్టణ ప్రజల యాభై మంది కూడా ప్రతి వార్డుకి ప్రతి వీధికి కూడా అమ్మవారి రథం వెళ్ళి అమ్మవారి ప్రజలందరినీ కూడా ఆశీర్వాదం చేసి అమ్మవారి ప్రజలందరినీ కూడా పట్టణ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పని అమ్మవారు ఆశీర్వాదం చేస్తున్నది. పట్టణ ప్రజలు యాభై మంది కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని, అమ్మవారు వచ్చి అమ్మవారు దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని చెప్పని ఈ ఈ సభా మూలకంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.
ఇది గౌరీ పరమేశ్వర మహోత్సవం. ఈ ఉత్సవం గత నూట డెబ్బై రెండు సంవత్సరాలుగా దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఈ సంవత్సరం కూడా ఉత్సవాన్ని కమిటీ వారు అన్ని విధాలా చక్కగా నిర్వర్తిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా భక్తులందరూ కూడా అమ్మవారి మీద నమ్మకంతో సారి కార్యక్రమాన్ని బుధవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం కూడా భక్తులందరూ కూడా అమ్మవారి గుడికి సారి తీసుకొస్తున్నారు. వేల్పులీది మహిళలు ప్రత్యేకంగా లక్షవారం, బుధవారం మన నాగదేవత వాళ్ళు, అదే శుక్రవారం మన గౌరవపారం గౌరీ పరమేశ్వర కమిటీ వారు, అదేవిధంగా మన కుంచోవారు తీసుకొస్తున్నారు. అదేవిధంగా అతి పెద్ద దేవాలయం అనకాపల్లి నూకాలమ్మ, రాష్ట్రంలో ప్రత్యేకంగా ఆ అమ్మవారు గుడి నుంచి కూడా మనకి మన గుడిని గుర్తించి గత అనేక సంవత్సరాలుగా వారు కూడా స్వారి సమర్పిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి అనకాపల్లిలో కలిసికట్టుగా అందరం కలిసి కులమత భేదాలు లేకుండా ఆ కాలం ఈ కాలం ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా అన్ని పార్టీల సహాయ సహకారంతో ఈ ఉత్సవాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి మీడియా ద్వారా కూడా మిమ్మల్ని కూడా అభ్యర్థిస్తున్నాం. ఇది ఈ ఉత్సవాన్ని ఈ ఉత్సవంగా ఘనతలే ఇవన్నీ కూడా మీరు ప్రజల్లో తీసుకెళ్లాలని ప్రత్యేకంగా మీ అందరినీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.